Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కాలంలో కలియుగ వైకుంఠంగా భావించబడే తిరుమల తిరుపతి క్షేత్రాన్ని, అక్కడ వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రశంసించే ఈ భక్తి గీతం మీ హృదయాన్ని తాకుతుంది. ప్రతిరోజు జరిగే పూజలు, కళ్యాణాలు, ఆరాధనలు ఇవన్నీ భక్తుల కోసం జరుగుతున్న దివ్య అనుభూతులు. ఈ పాట ద్వారా మీరు ఆ దైవికతను ఆస్వాదించండి. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. ఆర్తుల నిపుడాదుకొను దివ్యధామము, సప్తగిరుల పైనున్న పుణ్యక్షేత్రము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. సుప్రభాత తోమాల అర్చనాది సేవలు, వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు. ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం, చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. అష్టదళ పాద పద్మ ఆరాధనము, కష్టాలను కడగళ్ళను చేయు దూరము. విశేష పూజలో ఉన్నది శక్తి సారము, వేయి దీపాల సేవ వెలుగు తీరము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. నిజ పాద దర్శనము నిత్యమానందము, నేత్ర కమల దర్శనము జ్ఞానపానము. ఒక్కసారి తాకిన తిరుమలగిరి శిఖరము, ఎన్నెన్నో జన్మలకు అదే ముక్తి మార్గము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. వెలసినాడు వెంకటపతి వేడగరండి.